నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రయాణం ఎక్కడికో తెలుసుకుందాం, తెలుసు కదా, Rajampeta to Vontimitta journey. So kodandaramalayam కళ్యాణ మహోత్సవానికి మనం బయలుదేరినాము. గంగరాజు, నవీన్ అండ్ మణి నీలపూజ. సో మనం ఆ ప్రాంతాన్ని గురించి మనం కొంచెం తెలుసుకుందాం. kodandaramalayam. kodandaramalayam ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాకు చెందిన ఒంటిమిట్టలోని ప్రాచీన హిందూ దేవాలయం. ఇక్కడ మూలమూర్తులు కోదండరాముడు, సీతాదేవి, లక్ష్మణస్వామి. కడప నుంచి rajampeta కు వెళ్ళే మార్గంలో ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఒంటిమిట్ట ఉంది. అదేవిధంగా rajampeta నుంచి ఒంటిమిట్టకు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, అంటే జస్ట్ వన్ కిలోమీటర్ డిఫరెన్స్తోనే మనం ఉన్నాము. సో ఇక కథలోకి ఎంటర్ అయితే సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలలో చిక్కినందువలన, అంటే మలిచినందువలన ఈ క్షేత్రమును yekasila nagaramu అని కూడా పేరుగాంచింది. అయితే నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత ఈ ఆలయమునకు ఒంటిమిట్టను ఆంధ్ర భద్రాచలంగా పేరుగాంచింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీరామనవమి రోజున ఈ ఆలయంలోని అధికారికంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. కాబట్టి శ్రీరామనవమి రోజున ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పిస్తారు. ఇది నేటికి సాంప్రదాయంగా కొనసాగుతుంది. సో ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నమయ్య జిల్లా ఒంటిమిట్ట కోదండరాముడి వార్షిక మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అయితే ఇక్కడ ఒక విషయం మనం చెప్పుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానములు, హిందూ ధర్మ ప్రచార పరిషత్ తిరుపతి, శ్రీ కోదండరామస్వామి ఆలయం, ఒంటిమిట్ట, yekasila nagaramu, కడప జిల్లా వారి ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఒంటిమిట్ట ఏకశిలా నగరంలో వెలసిన శ్రీ కోదండరామస్వామి వారి సంగ్రహ చరిత్ర మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడు తండ్రి మాట నిలబెట్టాలని, పినతల్లి కైకమ్మ కోరిక తీర్చాలని తాను పట్టాభిషేకం మానుకున్నాడు. పదునాలుగేండ్లు అరణ్యవాసం చేశాడు. ఆయన వెంట సీతమ్మ, తమ్ముడు లక్ష్మణస్వామి బయలుదేరారు. వనవాస కాలంలో దండకారణ్యంలో మన ఒంటిమిట్ట ప్రాంతంలో కొంతకాలం గడిపారు. ఒకనాడు సీతమ్మకు దప్పిక అయింది. రామయ్య సీతను అర్థం చేసుకున్నాడు. వెంటనే బాణం సంధించి భూమిలోకి వదిలాడు. లోపలికి వెళ్ళిన బాణం తిరిగి వస్తూ పాతాళగంగను పైకి తెచ్చింది. అక్కడ నీటి బుగ్గ ఏర్పడింది. దీనిని రామబుగ్గ అంటారు. కలియుగంలో అది రామతీర్థమైంది.
అయితే జాంబవంతుడు జాంబవంతుడు కృతయుగం నుంచి ఉన్నాడు, కలియుగంలోనూ ఉన్నారంటారు. ఆయన ఇక్కడ ఏకశృంగ పర్వతం అంటే మన ontimitta ఉంది కదా, దాన్నే ఏకశిల ఏకశృంగ పర్వతం అని అంటారు. దీని మీద ఆశ్రమం కట్టుకుని ఉండేవారు. శ్రీరామ మంత్రాన్ని జపించి ఆ దైవాన్ని ప్రసన్నం చేసుకున్నాడు. ఆ స్థలంలోనే నేడు kodandaramalayam భక్తులకు కనువిందు చేస్తూ ఉంది. కలియుగంలో ఒంటోడు మిట్టోడు అని బోయలు అన్నాదమ్ములు అడవి మీద పెత్తనం చెలాయిస్తూ ఉండేవారు. ఒకనాడు ఉదయగిరి రాజు కంపరాయలు ఈ ప్రాంతానికి వచ్చారు. ఒంటడు మిట్టడు రాజుకు రాజోపచారాలు చేశారు. అది ఎండాకాలం. రామబుగ్గ నీరుతో రాజుకు ఆహార పానీయాలు సమకూర్చారు. జాంబవంతుని ఏకశృంగ పర్వతం చూపించారు. రామయ్య నివసించిన కుటీరం ఉన్న తిప్ప చూపించారు. అక్కడ రామయ్యకు గుడి కట్టించమని కోరారు. అలా వారి ఆధ్వర్యంలో ఆ గుడి నిర్మాణం జరిగింది. కాబట్టి వారి చేతుల మీదుగా ఆ కార్యం జరిగింది. కాబట్టి ఒంటోడు మిట్టోడు అనే రెండు పేర్లతో కలిపి ontimitta అనే పేరుగాంచింది. వారు కట్టించిన గుడి కనుక వారి పేరుతో పిలువు పిలువబడుతూ వచ్చింది ontimitta అని. అలా హంపి విజయనగరం చక్రవర్తి అయిన బుక్కరాయల రాజు వారు కాశీయాత్ర చేశారు. ఆయన తిరిగి రామేశ్వరం వెళుతూ గోదావరి తీరం ఇసుకపల్లి నుంచి నాలుగు విగ్రహాలను తన వెంట తీసుకువచ్చారు. మూడు విగ్రహాలను గండికోట, గుత్తి, పామిడి గుళ్ళకు పంపించారు. ఇక మన గుడి శృంగాపురం ఇక్కడికి వచ్చేసరికి రా విగ్రహాలు లేకపోవడం చూసి ఇది ఏకశిలా విగ్రహం పైన అంటే ఏకశిలా విగ్రహంతో శ్రీ సీతారామ లక్ష్మణులను ఒకే పీఠంలో మలిచిన కారణంగా, ఏకశిలా విగ్రహాన్ని కట్టిన కారణంగా మలిచిన కారణంగా yekasila nagaramu అని పేరుగాంచింది. అలాగే సిద్ధవటాన్ని పాలించిన మట్లిరాజులు అనంతరాజు, ఆయన కుమారుడు తిరువెంగళనాథుడు, ఆయన కుమారుడు కుమార అనంతరాజు గుడిని వైభవోపేతంగా అభివృద్ధి చేశారు. కోటగోడల్లాంటి మహాప్రాకారం, ఎత్తైన మూడు గోపురాలు, రంగమండపం, సంజీవరాయ గుడి నిర్ వారు నిర్మించినవే. అలా ఈ విధంగా దర్శనానికి అంటే కోదండరాముల వారి దర్శనానికి తూర్పు ద్వారం నుంచి ఆలయంలోకి ప్రవేశించాలి. ఆరాధన భావంతో విశాలమైన సోపానాల మీద సోపానాల మీదుగా నడుస్తూ ఉంటే అలా అలా వైకుంఠపురంలోకి నడుస్తున్నట్టు వెళుతున్నట్లు ఫీలింగ్ అనిపిస్తుంది.
సో సంవత్సరం పొడవునా ఆలయంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. రథసప్తమి, వైకుంఠ ఏకాదశి, హనుమత్ జయంతి ఘనంగా నిర్వహిస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు స్వామి ఉత్తర ద్వారంలో కొలువై భక్తులకు దర్శనమిస్తారు. చైత్రమాసంలో శ్రీరామనవమి ముందు దినం నుండి పదకొండు దినాలు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. అవే ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక ఈ పరిసర ప్రాంతాల గురించి కొంచెం తెలుసుకోవాలనుకుంటే సంజీవరాయస్వామి గుడి పక్కన రథశాల ఉంది. రాముడు సీతమ్మ కోసం సృష్టించిన బుగ్గ రామతీర్థం అయింది, ఇందాక చెప్పుకున్నాం కదా. ఆ రామతీర్థానికి గుడికి మధ్య శృంగశైలం ఉంది. సో ఇక్కడే జాంబవంతుల వారు ఆశ్రమం కట్టుకుని ఉన్నారు ఒకప్పుడు. సో అదే ontimitta గుడి పునరుద్ధరణకు కృషి చేసిన వావిలి కొలను సుబ్బారావు గారు ఇక్కడ ధ్యానమందిరం నిర్మించుకున్నారు. గుడికి పశ్చిమ వాయువ్యంగా ఒక చిన్న కొండ ఉంది. దీనిని రామగిరి అని పిలుస్తారు. ఇక్కడ సంక్రాంతి కనుమ పండుగ నాడు పారువేట ఉత్సవం జరుగుతుంది. స్వామి విల్లంబులు ధరించి ఈ కొండపైకి వస్తారు. ఇక గుడి తూర్పు సోపానాల ముందు మాల ఓబన్న మండపం కనిపిస్తుంది. గరుడసేవ నాడు స్వామికి ఓబన్న హారతి పట్టేవారు. ఈ సాంప్రదాయం ఇప్పటికీ ఉంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ విడిపోయాక రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో ఈ ontimitta గుడికి అందుతున్నాయి. ontimitta ఆలయాన్ని అభివృద్ధి చేసి భక్తులకు సకల సదుపాయాలు సమకూర్చే బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానములు స్వీకరించింది. భక్తులకు యథోవిచి యథోచితంగా సేవ చేస్తూ ఉంది. సో అంద అందుకే రండి, దర్శించండి, తరించండి. శ్రీ కోదండరామస్వామి కృపకు పాత్రులు కండి. జై శ్రీరామ్, జయ జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణి. జై శ్రీరామ్, జయ జై శ్రీరామ్. శ్రీరామ హనుమతే నమః. శ్రీ గాయత్రి దేవతాభ్యో నమః. జై శ్రీరామ్. చూడండి, సందర్భానుసారంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది కాబట్టి చూడండి, ఒకతను ఇక్కడ వచ్చే పోయే భక్తులకు నామాలు దిద్దుతున్నారు. అదేవిధంగా ఈ అబ్బాయి కూడా చూడు, చిన్నపిల్లవాడు ఇంత ఇంట్రెస్ట్గా దిద్దుకుంటున్నాడు. భక్తి అనేది చిన్నప్పటి నుంచి అలవాడాలని వాళ్ళ తల్లిదండ్రులు బాగా నేర్పినట్లున్నారు. వాళ్ళ తండ్రులు వాళ్ళ తల్లిదండ్రులకి హ్యాట్సాప్. సో ఇదే విధంగా కంటిన్యూ అయితే మన సాంప్రదాయాల, మన భక్తి పారవశ్యం ఎక్కువైతే మన హిందూ ధర్మం కూడా కాపాడబడుతుంది.
అయితే ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి కిరీటం అద్భుతంగా కనబడుతుంది. సో ఇదే విధంగా మన సాంప్రదాయాలు కాపాడుతూ వస్తూ ఉంటే ఎంత బాగుంటుంది. మన ధర్మం మనం కాపాడుకోవాలి కదా. కానీ ఇక్కడ చూడండి, ఒక అబ్బాయి పెట్టుకున్నాడు నామాలు, మరో అబ్బాయి నామాలు పెట్టుకోరనైనా అంటే సిగ్గుపడుతున్నాడు, బిడియపడుతున్నాడు, అవమానంగా ఏదో అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు అతను. ఎందుకండి అలా చేయడం? సిగ్గెందుకండి, బిడియం ఎందుకండి? మన ధర్మం మనం కాపాడుకోవాలి. అక్కడ ఉండేదంతా భక్తులే కదా. సో ఇలాంటివి ఇంకెవరు చేయకండి. బొట్టు మన సనాతన ధర్మం. బొట్టు లేకుండా ఒక హిందూ ఉన్నారంటే అది వారి దౌర్భాగ్యం అనుకోవాలి. పుట్టినరోజు అంటే పుట్టిన పదకొండవ రోజు నుండి చనిపోయిన పదకొండవ రోజు వరకు బొట్టు మన జీవితంలో ఒక భాగం. చివరికి చనిపోయాక శవానికి కూడా బొట్టు పెడతారుగా. నువ్వు ఏ రకం బొట్టైనా పెట్టుకో, కానీ నీ నుదురు శ్మశానంలా ఉండకూడదు, అది మాత్రం చూసుకో. ఇక్కడ నీలో స్టైల్ ఉండొచ్చు, ఆ స్టైల్కి తగ్గట్టుగా బొట్టు కూడా స్టైల్గానే పెట్టుకో. అంతేగాని అసలు బొట్టే లేకుండా చేసుకుంటే నీ ఆత్మను నువ్వు అఘోరపరుస్తున్నట్టే. ఎన్ని చెప్పినా ఏం ప్రయోజనం లేదండి ఇప్పుడు ఈనాటి యూత్కి. ఒకరిని చూసి ఒకరు స్టైల్కి వెళ్తున్నారు తప్ప మన సాంప్రదాయాలను వదిలే వదులుతున్నామో నేను అనుకోవటం లేదు. వీళ్ళని ప్రయోజనం లేదులేండి, మన పెద్దలను కూడా చెప్తూ ఉండాలి. వారు చెప్తూ ఉంటే వీరు ఇంత దా ఇంత దారుణంగా ఎందుకు తయారవుతారు చెప్పండి? పెద్దల మాట సద్దన్న మూట, ఇప్పుడు బిర్యానీ మూట అయిపోయింది. ఏం చేద్దామండి, కాలం.
పృష్ఠమసి విష్ణోః అసి విష్ణోర్విష్ణోరస్య విష్ణోస్యప్రే విష్ణోరస్య విష్ణోష్యప్రే విష్ణోష్యప్రే ష్యప్రే విష్ణోర్విష్ణోష్యప్రే స్పృష్యప్రే ష్యప్రే విష్ణోర్విష్ణోష్యప్రే విష్ణోః ష్యప్రే ఇతి ష్యప్రే విష్ణోర్విష్ణో.
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. అందరూ ఆకాశంలో చంద్రుని చూస్తూ నమస్కారం చేసుకుని కనపడకుండా చంద్రబాబు నదీ శంకర తుషారామం క్షీరార్ణవసముద్భవం నమామి శశిరం సోమం శంభు గరుడలోచనం ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరం దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. అందరి యొక్క గొంతు కలిసింది కాబట్టి అందరి యొక్క కోరికలు ఫలిస్తాయని మీరే స్వయంగా అర్చన చేసుకున్నట్టు మీరే పలికారు కాబట్టి ఓం నమో నారాయణాయ, జై శ్రీమన్నారాయణ.
నికామే నికామే నః పర్జన్యః నికామే నికామయి నికామే నికామే నః పర్జన్యః పర్జన్యో రాజః పర్జన్యో యుక్తం క్రియాతా ఆశీ కామే యుజ్యాతా ఇతి ఆశిషః సమృద్ధ్యై.
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః. పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో. బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనా సధనా సంతు. జీవంతు శరదాం శతం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇందిరారమణ గోవింద,
కెమెరా చూడా, కెమెరా చూడా,
లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద.
చూడు ఎట్లున్నాయో. <laughs>
శ్రీరామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
దగ్గరికి రా, సూపర్గా ఉంది.
సురక్షితంగా బయటికి పంపించి మీ గ్యాలరీస్ని వదిలి రావాలి. అది కూడా మేము ఆర్డర్స్ ఇస్తాం. ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత మీరు వచ్చి రిపోర్ట్ చేసుకోవాలి. మీ మీ ఫారమ్స్లో సంతకాలు పెట్టవలసి ఉంటుంది మీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ దగ్గర. దయవుంచి అందరూ గమనించి ఆల్ ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ మీ మీ గ్యాలరీస్ని ప్రొటెక్ట్ చేసుకోండి. భక్తుల్ని జాగ్రత్తగా బయటికి పంపించండి. అదేవిధంగా భక్తులు కూడా ఇక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. భక్తులందరూ కూడా సురక్షితంగా మీ యొక్క ఇళ్ళకి వెళ్ళిపోవాలని
ఉంటుంది. ఏ ఒక్కరు కూడా వితౌట్ పర్మిషన్ మీకై మీరు వెళ్ళడానికి అస్సలు లేదు. మీరు ఇక్కడికి వచ్చి మేము చెప్పిన గ్యాలరీ వాళ్ళు మాత్రమే రావాలి. అప్రాక్సిమేట్లీ మీరు ఫిక్స్ అవ్వాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు స్టాఫ్ అంతా పది గంటల వరకు అవుతుంది. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత పది పదిన్నర వరకు అవుతుంది. అంతవరకు మీరందరూ ఉండాలి. అలాగే భక్తులకి అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, దయచేసి అర్థం చేసుకోండి. స్వామివారు వచ్చినప్పుడు మీరెవరు ఇక్కడ అడ్డంగా రావద్దు. పోలీసు వాళ్ళు చెప్పింది వినండి. అక్కడ మాకు లో పార్టీలు కానీ మిగతా వాళ్ళకి కానీ స్టాఫ్ కానీ మీరందరూ దయచేసి కోఆపరేట్ చేయండి. వచ్చినప్పుడు దేవుడికి స్వామివారికి మీరు అడ్డం పడ్డారంటే ఈ పల్లకి వెళ్ళడం అనేది లేట్ అవుతుంది, ఇబ్బందులు కూడా వస్తాయి. దయచేసి అర్థం చేసుకోండి. మీలాగా అందరూ వచ్చారంటే దేవుడు ఎలా ముందుకెళ్తారు?
రెడీ. ఓ నువ్వు అడిగింది అదే, అది కింద పెట్టినప్పుడు ఇది ఇది రెడీ.
Sahasranama తత్తుల్యం శ్రీరామ
రైట్ రైట్ రా.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే.
బాబుగయ్యా
దయచేసి అందరూ అర్థం చేసుకోండి,
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే.
అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. స్వామివారిని తాకడానికి కూడా ప్రయత్నించండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
ఉండడానికి వీల్లేదు, అందరూ వచ్చి దయచేసి అందరూ వచ్చేసేయండి, అక్కడ ఉండడానికి లేదు. వంకాయలు అడిగి వస్తున్నారు, క్లోజ్ చేసేయండి, క్లోజ్ చేసేయండి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. దయచేసి భక్తులందరూ కూడా గ్యాలరీలో ఉన్నారు, స్వామివారిని తాకడానికి ఏమాత్రం కూడా ప్రయత్నించడానికి వీల్లేదు. దయచేసి భక్తులందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారిని తాకడానికి ఎవరు కూడా అడ్డు రాకూడదు. దయచేసి తాకడానికి ప్రయత్నించడానికి కోరుతున్నామ్మా. అధికారులు, తహసీల్దార్లు, అలాగే ఎంపీడీఓలు కానీ గ్యాలరీ ఇన్ఛార్జెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ స్టాఫ్ ని, వాళ్ళ పబ్లిక్ ని కంట్రోల్లో పెట్టుకోవాలి. గ్యాలరీ దూకి బయటికి రావడం కానీ, గ్యాలరీ పైన నిలబడి ఉన్నారు అక్కడ స్వామివారి దగ్గర.
ఏ ఎట్లా పోదామా?
ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ రామా వేరే అంటే నేను వచ్చేసాను.